పెట్టు.
హాయ్ ఫ్రెండ్స్, ఆకుకూర పొడి పొడి వస్తున్నాను.
పొది పుదీనా ఎట్లా వస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
పుదీనా.
సమ్మర్ హాలిడేస్ కదా, ఇంట్లో పిల్లలకి ఏం తోయట్లేదు, బోరు కొడుతుందంట. అవునండి,
బోర్ కొట్టట్లా, మేము ఆడుకుంటాం బయట. మీకేమి?
టీవీ పెట్టా అంటే టీవీ పెట్టుకోండి అన్నా కూడా టీవీ పెట్టుకోకుండా వీళ్ళు ఎంత
హాయ్ ఫ్రెండ్స్,
టీవీ పెట్టుకోండి అన్నారా?
మంచి పనులు చేస్తున్నారు ఫ్రెండ్స్. మా మా పిల్లలు చూడండి, ఇట్లాంటి పిల్లలు అసలు ఎక్కడా ఉండరు అసలు,
చూడండి చూడండి.
ఇంటెలిజెంట్ కిడ్స్. ఇదో ఈ కిడ్ అయితే మరి బా వీళ్ళంత ఐడియాగా వస్తున్నారు ఫ్రెండ్స్, నాకు తెలియదు ఇంతవరకు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి ఎంత కష్టమైన ఆలోస్తున్నా నేను. చూడండి.
చెప్పు వర్ష నువ్వా,
నేనేం చెప్పాలా?
ఏదో చూపించదు ఎట్లా వస్తున్నావో చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి గైస్, నాకు రెండు వచ్చాయి
చూడండి,
ఆ చిల్లీలు దాంట్లో పెట్టింది.
గైస్.
కాడ లోపల పెట్టేసి దీని లోపల
అందరినీ చూడండి, ఈ హోల్లో పెట్టి ఇట్లా లాగితే అన్నీ వస్తాయి
అబ్బాయి అయినా కూడా అసలు వాళ్ళ అమ్మకి భలే హెల్ప్ చేస్తాడు ఫ్రెండ్స్. అసలు నాకైతే భలే ఆశ్చర్యం నవ్వు వస్తుంది నాకు, ఇంకేం లేదు అసలు భలే ఆశ్చర్యపోతాను నేను, ఇట్లాంటి అబ్బాయి ఎక్కడా ఉన్నాడు అసలు.
friends. Hi hi friends, hi guys. ఇప్పుడైతే మేము గైస్, నాకు రెండు వచ్చాయి.
కలవడము బాక్స్ ఫుల్ అయిపోయింది.
అదంతా వలవాలి, ఇంకో పెద్ద బాక్స్ ఇస్తుందిలే. కానీ ఏమే
సారీ గైస్,
సారీ గైస్, నాకు కూడా బ్యాక్ పెయిన్ వచ్చేసింది.
అమ్మ నాకు కాన్.
దీన్ని బట్టి మీకేం అర్థం అవుతుంది ఫ్రెండ్స్, బలవంతంగా కూర్చోబెట్టినట్టు అనిపిస్తుంది కదా వీళ్ళని.
చాలు.
ఒలువమ్మ కొంచెం అన్న ఒలవండి ఎట్టగట.
అవును ఫ్రెండ్స్, నిజంగానే బలవంతంగా పెట్టి అట్లా చేసేసారు ఫ్రెండ్స్. అలాగే కదా. మేము గమ్మున టీవీ చూసుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఈ పిల్లాడు మరి నిర్మొహమాటంగా చెప్పేస్తున్నాడు, మొహమాటమే లేకుండా.
Hi guys, hi guys,
చూడండి భలే తీస్తుందండి మా పాప అసలు.
చిన్న అటు సైడ్ వెళ్ళు, అటు సైడ్ వెళ్ళు, అటు సైడ్ వెళ్ళు.
చూడండి మీ మీ పిల్లలైతే ఇలా చేస్తారా చూడండి, నీట్గా తీస్తుంది.
అమ్మ ఏం చేయాలా?
నీట్గా చూపి వర్ష ఒకసారి.
ఈ హోల్స్లో నుంచి
ఈ అమ్మాయి అసలు పది రోజుల నుంచి ఏం ఆహారమే తిన్నట్టుగా మాట్లాడుతుందమ్మ.
హాయ్ గైస్, గైస్, ఈ హోల్స్ నుంచి కాడని దోపి
అదే
ఎందుకు అంత చేస్తున్నావు నాని?
ఇట్లా చేయాలి గైస్.
నీ ప్రాబ్లం ఏంది? ఆ కెలాక్స్ సరిపోకపోతే ఇంకో గ్లాస్ కెలాక్స్ తిను.
స్కూల్ ఉంటేనే పిల్లలు బాగుంటారు ఫ్రెండ్స్, యాక్టివ్గా. లేకపోతే ఇదిగో ఇట్టే,
అన్న దయ్యం పెట్టు.
ఇదిగో ఈ దెయ్యాన్ని దెయ్యం పెట్టాలంట.
నేను దయ్యం కాదు.
అన్న అన్న దెయ్యం పెట్టు అంటుంది వాడిని టీవీ పెట్టమని. ఇది మా ఇంట్లో పరిస్థితి.
మీ చిన్న వచ్చిన తర్వాత ఈ పరిస్థితి వచ్చింది.
అమ్మ ఏం చేసింది పాప మా పిల్ల?
నా దగ్గరకు వచ్చింది, నన్ను డిస్టర్బ్ చేస్తుంటుంది, అందుకనే నాకు కోపం వస్తుంది.
అయ్యో
అయినా ఆ పిల్లకి వాడే కావాలా కదా.
పాపం ఈ బిడ్డ చూడు, ఎవరెట్టు పోయినా తన పని తను చేసుకుంటూ ఉంది. అది ఆడపిల్ల లక్షణం.
ఆ పిల్లకి ఆశ్చర్యంగా ఉంది.
మాకు కూడా ఆశ్చర్యంగా ఉంది ఫ్రెండ్స్, ఏందో ఈరోజు చూడండి. అసలు ఎవరితో మాట్లాడదు, తన పని తను చేసుకుంటా పోతా ఉంది.
వర్షక్క గైస్, వర్షక్క, మా వర్షక్క, మా పెదమ్మ, మా మౌరీషన్న, మా అమ్మమ్మ, అందరూ, మా పప్ప, మా నాని, మా తాతయ్య, అందరూ గైస్.
అవును నాయన. చూడండి ఫ్రెండ్స్, సెలవుల్లో ఎట్టుందో చూడండి మా ఇల్లు. ఇది పరిస్థితి, మా ఇంట్లో పరిస్థితి. పడిపోతావు, దిగు దిగు చిన్న. అబ్బా అయ్యో సరే అక్క చూడాడు, అక్క చూడు.
Hands up!
రే మౌరి నువ్వు లేరా, లేరా ఒకసారి, ఒకసారి లేరా మౌరి, లే లే. చూడండి వాడు చూడండి వాడు.
So basically, I'm gonna hack into this door with my broken.
పెట్టు పై నేను పైన రైట్ పైన
ఓకే ఓకే. ಹಾಂ ಹಾಂ.
నాకు తిని ఇస్తాను.
Okay okay ma'am, ಮುಹಾಸಿಬ್ ಕಾಳಹಸ್ತಿ ಅಂದ್ರೆ ಅವ್ರದ್ದು ಜಾಬ್ ರಿಲೇಟೆಡ್ ಏನೋ ಇದು ಇದೆ ಅಂತ ಹೋಗಿದ್ದಾರಂತೆ ಹೊರಗೆ. ಹಾ, ಕಾಳಹಸ್ತಿ ನಿಯರ್ ಟು ತಿರುಪತಿ. ಹಾ, ಅಲ್ಲೇ ಹೋಗಿದ್ದೀವಿ, ಸೊ ಅದಕ್ಕೆ ಇದು ಮಾಡೋಕ್ಕಾಗಿಲ್ಲ. ಯಾವುದೋ ಏಜೆನ್ಸಿ ಇದು ಮಾಡಿದ್ದಾರೆ.
అరబాకో అరబాక,
అమ్మమ్మ, ఎవరు చేశారు?
ఏం తినేశారు? ఓయమ్మ పడిపోతామాయ్.
అడుగు చూడండి. ఫ్రెండ్స్, హాయిగా ఉంది పార్క్లో కదా ఫ్రెండ్స్.
ఆ టెడ్డి బేర్ వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పొద్ది, అప్పుడు ఉంటుంది నీకు కోటింగ్. నా మీద ఎగిరెగిరి తొక్కుతా ఉంది చిన్ను అని చెప్పొద్దులే ఉండు.
చిన్న నా నా గుండె చించేసింది అని చెప్తుంది కదా.
చించేసిన గుండె.
ఆహా.
ఎగురు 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 బాగా ఎగురు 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 బాగా ఎగురు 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 బాగా ఎగురు.